ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును పునర్పరిశీలించాలన్నారు. వర్గీకరణ అనేది తరిమికొట్టడానికి తామంతా ఒకే తాటిపైకి వచ్చామని, రాష్ట్రంలో దేశంలో వర్గీకరణ అనే మాట రాకుండా ఆందోళన చేస్తామన్నారు. మాల మహానాడు అనేది త్యాగపూరిత ఉద్యమమని నిరూపిస్తామన్నారు.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణ క్రిమిలేయర్పై సుప్రీంకోర్టు తీర్పును రద్దు చేయాలని కోరుతూ మాల సంఘాల జేఏసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సదస్సును గాంధీనగర్లోని కందుకూరి కళ్యాణ మండపంలో నిర్వహించారు. సదస్సులో జేఏసీ నేతలు మాట్లాడుతూ ఏ తీర్పైనా రాజ్యాంగానికి లోబడి ఇవ్వాలని, కానీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటికి విరుద్ధంగా ఇచ్చిందన్నారు. మాల పెద్దలు, నాయకులు ఏకమై వర్గీకరణకు వ్యతిరేకంగా ప్రాణత్యాగం చేస్తామన్నారు. రాజకీయ లబ్ధి, పదవుల కోసం ఒకరి దగ్గర తాకట్టు పెట్టి జాతిని అంకితం చేయాలనే ఆలోచన దృక్పథంతో ఉన్న ఏ నాయకుడు, రాజకీయ పార్టీ అయినా మాలల జోలికి వస్తే ఊరుకునేది లేదన్నారు. రాష్ట్రంలోని అన్ని మాల సంఘాలు ఏకతాటిపైకొచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను గద్దె దించే వరకు పోరాడాలని నిర్ణయించామని చెప్పారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పునఃపరిశీలించాలని కోరామన్నారు. మాలల పంతం మోడీ అంతం అని పేర్కొన్నారు.
సుప్రీం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆగస్టు ఒకటో తేదీన ఏదైతే సుప్రీంకోర్టు వర్గీకరణ జరగవచ్చు, రాష్ట్రాలకు ఇస్తున్నాం అధికారం అని సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో ఆ తీర్పుని పునఃపరిశీలించాలని మా నాయకులంతా ఏకకంఠంతో ఏకకంఠంతో మేము నినదిస్తూ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మనువాద బుద్ధితో తీర్పు చెప్పిన సుప్రీంకోర్టు కూడా ఆ కేసుని రివ్యూ పిటిషన్ వేయటం జరిగింది.
కానీ సుప్రీంకోర్టు తీర్పు అనేది ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కి విరుద్ధంగా ఇవ్వడం జరిగింది. సో ఈ సమీక్షల్లో మేమందరం రాష్ట్రం మొత్తంలో ఎక్కడెక్కడ ఉన్నారో మాల పెద్దలందరూ, మాల నాయకులందరూ ఏకమై ఒక దాటిగా నడిచి మా వర్గీకరణకి మా ప్రాణత్యాగం చేస్తామనే విషయాన్ని చెప్తున్నాం. మీ మీ రాజకీయ లబ్ధిల కోసం, మీ మీ రాజకీయ పదవుల కోసం ఒకరి దగ్గర తాకట్టు పెట్టి జాతిని అంకితం చేయాలనే ఆలోచన దృక్పథం.
బ్యాటరీ వాహన శ్రేణి రంగంలో అతి వేగవంతమైన వాహనాలను పరిచయం చేసిన